చెప్పినా?
హే గాయ్స్, ఈరోజు మేకింగ్ టు
సరే చెయ్యి.
ఆలు ఎగ్ కర్రీ తయారీ విధానం. కొంచెం కడాయిలో ఆయిల్ వేసి, కొంచెం సాల్ట్ వేసి, బాయిల్ అయిన ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి.
మళ్ళీ వచ్చేసిందా నీకు? నాకు అదే.
ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేగాక ఆనియన్, టమాటో ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అయిపో.
బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్
చదివేస్తాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలండి. ఇది సాఫ్ట్గా మగ్గేంత వరకు ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం.
Daddy, daddy.
నీళ్ళు పట్టుకోవడం అన్నీ చూస్తూ పెట్టేదా.
చూసారా, ఇంతే ఇలా మగ్గాలి. ఇంకో టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది.
గుడ్డు తిందాం ఇద్దరం.
చూసారా గాయ్స్, ఇంతే మొత్తం స్మాష్ అయిపోయిన తర్వాత ఇలాగా మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న పొటాటో వేసుకోవాలి.
నీకు ఒకటేనంట గుడ్డు.
బాయిల్ చేసి కొంచెం పెద్ద పీసులే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పొటాటో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఇలా ఇలా వేగిన తర్వాత
అట్ట కాదు, చేతితో పెట్టు.
కొంచెం వాటర్ వేసుకోవాలి.
ఇంకొకటి ఫోర్ అయింది.
ఇంత మరీ ఎక్కువ వద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
నీకు మళ్ళీ ఫైవ్ ఇస్తాను. వస్తున్నా.
చూసారా, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు
టూనా? దొంగ.
ఎగ్స్ వేసేసుకోవాలి.
అయిపోయింది ఆడుకో. అయిపోయింది. స్వీట్ చేస్తా. Sweet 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 sweet.
ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ధనియా పౌడర్ వేసుకొని కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాలు స్కిప్ అయిందండి. ధనియాల పొడి వేసుకొని ఇలా కలియబెట్టుకోవాలి.